హలో అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ బిర్యానీ అనమాట. చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా అయితే ట్రై చేయండి. ఎలా చేయాలో చూపిస్తాను. ఒక దబర్ తీసుకొని దాంట్లో ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, చికెన్ మసాలా, అలాగే పెరుగు కూడా వేసేసి, ఈ మనం చికెన్ అయితే మనకి ఎంతెంత సైజు కావాలో ముక్కలు తీసుకొని మంచిగా కడుక్కుని మనం ఏదైతే మసాలా అయితే వేసున్నామో ఆ దాంట్లో వేసేసి మంచిగా మసాలా అంతా మంచిగా చికెన్కి పట్టేలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత రెండు మీడియం సైజు ఎర్రగడ్డలు సన్నగా, నాలుగైదు పచ్చిమిరపకాయలు కూడా కోసి పక్కన పెట్టుకొని, ఇప్పుడు ఒక దబర పెట్టుకొని దాంట్లో సరిపోయినంత ఆయిల్ వేసుకొని మనం బిర్యానీ మసాలా ఏమేమి వేసుకుంటామో అవన్నీ కూడా వేసేసుకొని, ఆ తర్వాత అవి కొంచెం చట్టుపట్లాడినాక ఈ ఎర్రగడ్డలు కూడా వేసుకొని, పచ్చిమిరపకాయ ఎర్రగడ్డలు మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని, నాలుగైదు వెల్లుల్లిపాయలు, ఒక అల్లం ముక్క రోట్లో ఉచ్చ వచ్చ దంచి వేసుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే మిక్సీకి కొట్టలేదు. ఇలా వేసుకొని అది కూడా వేగిన తర్వాత మనం ఏదైతే చికెన్ మసాలా పెట్టి పెట్టుకున్నామో అది కూడా వేసేసి మూత పెట్టి ఒక పది నిమిషాలు వదిలేస్తే మంచిగా వాటర్ వస్తూ ఉడుకుద్ది. ఆ తర్వాత కొత్తిమీర, పుదీనా, కొంచెం కరివేపాకు వేసేసి అది కూడా కలుపుకొని రెండు మూడు నిమిషాలు అలా మూత పెట్టి వదిలేసి, ఇప్పుడు మీడియం సైజు టమోటాలు మంచిగా పండిన టమోటాలు తీసుకొని సన్నగా కట్ చేసి అవి కూడా వేసేసుకొని మళ్ళీ మూత పెట్టేసి ఆ వదిలేసామంటే మంచిగా ఉడికిపోతుంది అన్నమాట. చికెన్తో పాటు ఈ టమోటాలు, మసాలు అన్నీ కూడా చికెన్కి మంచిగా పట్టి చాలా టేస్ట్ ఉంటాయి ముక్కలు. ఇలా అన్నీ ఉడికిన తర్వాత మనం ఏదైతే రైస్ ఉందో ఆ రైస్ కూడా వేసేసుకొని రైస్ కూడా మొత్తం కలుపుకొని, మనకి దీంట్లో వాటర్ వాటర్ ఆల్రెడీ వచ్చింది. ఆ వాటర్ చూసుకొని మనం ఎంత వాటర్ పోసుకోవాలో అంత వాటర్ పోసేసుకొని, నేనైతే పక్కన కాంచి పోసుకున్నాను, ఎందుకంటే టేస్ట్ చాలా బాగుంటుంది.
టేస్ట్ బాగుంటుంది, అన్నం పొడి పొడిలాడుతుంది అనమాట. ఒక పది నిమిషాలు మంట హైలో పెట్టేసి తర్వాత సిమ్లో పెట్టి దమ్ పెట్టేసామంటే చూసారు కదా, చాలా మంచిగా పొడి పొడిలాడుతూ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. దీంట్లోకి పెరుగు చట్నీ వేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. వీడియో నచ్చుంటే ప్లీజ్ లైక్ చేసి మన.